అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే ఎంఆర్ఓ ఆఫీస్కి అయితే వచ్చినాం మేము. అంటే ఇది శనివారం ఉంది, నేను ఆదివారం అప్లోడ్ చేస్తున్నా. ఈ రెండు క్లిప్లు మాత్రం శనివారం అయ్యి. అయితే మాకు మా సూపర్వైజర్ సార్ అక్కడ కూర్చున్నారు కదా, అయితే సమగ్ర సర్వే ఫామ్స్ అన్నీ తీసుకొని రమ్మన్నారు కంప్లీట్ అయిన వరకు. అయితే నూట పదిహేడు ఫామ్స్ అయితే నాకు కంప్లీట్ అయినాయి. ఇంకా ముప్పై ఇల్లు అయితే కుటుంబాలు అయితే ఉన్నాయి. ఇక్కడ నా వెనకాల కూర్చుంది మా ఆడపడుచు ఇల్లు. ఎంఆర్ఓ ఆఫీస్కే వచ్చారు ఇల్లు, కానీ పొలం రిజిస్ట్రేషన్ కోసమని వచ్చారు మా ఆయన వీళ్ళందరూ. అయితే పని పనిగానే అయ్యింది. అక్కడ సార్ ఉన్నారు, ఆ పని అయితే జరిగింది. ఇంకా తర్వాత వచ్చేసి మేమైతే బండి మీద ఇంటికి వస్తున్నాం. అయితే ఫామ్స్ తీసుకున్నారు సూపర్వైజర్ సారు. సమగ్ర సర్వే ఫామ్స్ ఎన్ని అయిపోయినాయి కంప్లీట్ అనేది అంతవరకు తీసుకురమ్మంటే మేమైతే తీసుకెళ్ళినాం కదా. ఇంకా సార్ పోగానే అవి తీసుకొని మొత్తం చూశారు, ఎలా నింపారనేది చూసి వెనకాల సైన్ చేశారు. ఆ ఫామ్కి వచ్చేసి వెనకాల కుటుంబ యజమాని సంతకము, ఫోన్ నెంబరు, డేట్ ఉంటుంది. పక్క డబ్బాలోనేమో మా ఫోన్ నెంబరు, పేరు, సంతకం, డేటు వేయాల్సి ఉంటుంది. ఆ పక్కన వచ్చేసి సూపర్వైజర్ సార్ది సంతకం పెట్టాల్సి ఉంటుంది. అయితే అన్నిటి మీద అయితే సారు తొందర తొందర సంతకాలు అయితే పెట్టేశారు. మిగతా కుటుంబాలు కానీ తొందరగా సర్వే అనేది కంప్లీట్ చేయమని చెప్పారు. అయితే అవి ఇచ్చిన ఫామ్స్ అయితే మళ్ళీ కంప్యూటర్ చేయించాల్సి ఉంటుంది, ఆన్లైన్ ఆన్లైన్లో ఎక్కియాల. అయితే ఒక్కొక్క ఈబీకి అంటే తొమ్మిది ఈబీలు కలిపి ఒక కంప్యూటరు, ఒక కంప్యూటర్ మ్యాన్ ఉన్నారు. అయితే మేము వెళ్ళిన తర్వాతనే ఆ ఫామ్స్ అన్నీ పెట్టెలో పెట్టి తాళం అయితే వేశారు సారు. మళ్ళీ తర్వాత మేము వెళ్ళి ఎప్పుడన్నా ఒక రోజు అంటే ఈబీల వైజ్గా పిలుస్తారు, ఎవరిని పిలిస్తే వాళ్ళు వెళ్ళి వాళ్ళు చేసిన సర్వే ఫామ్స్ అన్నీ దగ్గరుండి కంప్యూటర్లో అయితే ఎక్కించాల్సి ఉంటుంది. వాళ్ళు కంప్యూటర్ చేసేటప్పుడు మేము ఉండాలంట అక్కడే. ఏమైనా డౌట్స్ వస్తే మమ్మల్ని అడుగుతారు. అంటే మేము రాసిన ఫామ్స్ కాబట్టి మేము ఉండి చేయించాల్సి ఉంటుందంట. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది అయితే చూస్తారు. కాబట్టి మా ఊర్లో మేము చేసిన సర్వే అనేది మాకే తెలుస్తుంది కాబట్టి మేము అనేది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తూ ఉంటే వాళ్ళు కంప్యూటర్ చేస్తారంట. అందుకని సారు ఒక్కొక్కళ్ళు వచ్చి ఎవరు ఈబీది వాళ్ళు కంప్యూటర్ అందరూ ఒకేసారి పోయినా కానీ చేయడం కలదు కాబట్టి ఒక్కొక్క ఎన్యూమరేటర్ వచ్చి అయితే చేయించుకొని వెళ్ళండి అనేది చెప్పారు. వాళ్ళు ఫోన్లు చేసి చెప్తారంట ఎప్పుడు రావాలనేది. ఈలోపు అయితే మిగతా అన్నీ కంప్లీట్ చేసుకోమని చెప్పారు. అందుకోసమని ఇంకా రేపటి నుంచి అయితే రెండు రోజులు ఆ ముప్పై ఇళ్ళు అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. మేము కొంతమంది చిన్నపిల్లలకి ఆధార్ కార్డు లేవు, లే తీయలేదు అన్నట్టు. అయితే వాళ్ళ పేర్లు మట్టికి రాశాను నేను కుటుంబంలో. ఇప్పుడు నలుగురు ఉంటే లా ఒక అమ్మాయి ఇది లేదనుకో, పిల్లలది లాస్ట్కు ఉన్న వాళ్ళది, లేకపోతే ఆ నలుగురు పేర్లు మాత్రం కంపల్సరీ రాశాను. ఆధార్ నెంబర్ లేకపోతే ఇంకా నంబర్ వేయకోకుండా ఖాళీగా వదిలిపెట్టాను. పిల్లల మటుకు పుట్టగానే ఆధార్ కార్డు అనేది తీసుకోవాలండి. తమ్ము అనేది వేయకపోయినా కానీ వాళ్ళ ఫోటో తీసి అయితే ఆధారు నమోదు అయితే చేస్తారు. ఆధార్ కార్డు వస్తుంది, నెంబర్ వస్తుంది. తమ్ము అనేది వాళ్ళకి ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత ఫింగర్ అనేది పెట్టాల్సి ఉంటుంది. అప్పుడు మళ్ళీ అప్డేట్ చేయించుకోవచ్చు.
కాబట్టి ఆధార్ కార్డు ఉంటేనే రేషన్ కార్డు అయినా వచ్చేది. ఇప్పుడు బట్టి ఈ సర్వేని బట్టి ఒకవేళ రేషన్ కార్డులు ఇచ్చినా కానీ ఆధార్ కార్డు లేకపోతే మాత్రం పిల్లలకు మళ్ళీ వాళ్ళు ఎక్కరు అన్నట్టు. అందులో రేషన్ కార్డులల్లో ఆధార్ కార్డు ఉంటేనే రేషన్ కార్డుకి ఎక్కుతారు. కాబట్టి పిల్లలు చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మటుకి తప్పకుండా ఆధార్ కార్డులు అయితే తొందరగా అయితే తీయించుకొని ఉంచుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మా అంగన్వాడీ సెంటర్కి వచ్చే పిల్లలకైతే సగానికి సగం మంది ఆధార్ కార్డులు అనేది ఉండవు. కొంతమంది పెద్దబడికి పోయే పిల్లలకు కానీ ఆధార్ కార్డు ఉండక వాళ్ళు జాయిన్ చేసుకోవడానికి అప్పుడు ఇబ్బంది అవుతుంది. మా అంగన్వాడీలో ఏముంది, ఆధార్ కార్డు లేకపోయినా తల్లి ఫస్ట్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మేము నమోదు చేసుకుంటాం కాబట్టి తల్లి పేరు మీద ఆన్లైన్ అవుతుంది. తల్లి డెలివరీ అయిన తర్వాత డెలివరీ అని అయిందని అయితే ఆన్లైన్లో కొట్టి పాప బాబా అనేది వాళ్ళ పేరు పెట్టి మెన్షన్ చేస్తే ఆన్లైన్ అవుతుంది. ఇంక అప్పుడు వాళ్ళకి ఆధార్ ఉండదు కాబట్టి అందుకే మేమైతే ఆధార్ కంపల్సరీ అనేది చెప్పం కాబట్టి వీళ్ళకైతే తెలియట్లేదు. ఆయన నేను మామూలుగా చెప్తూనే ఉంటాను, ఆధార్ కార్డు అయితే తీసి ఉంచుకోవాల్సి ఉంటుందని అయితే చెప్తాము. కొంతమంది తీస్తారు, కొంతమంది నిర్లక్ష్యంగా ఉంటారు అన్నట్టు. ఇలాంటి సర్వేలు వచ్చినప్పుడు రేషన్ కార్డులు ఎక్కనప్పుడు మళ్ళీ రేషన్ కార్డులు వదలటానికి మళ్ళీ పది సంవత్సరాలు పట్టిద్దో. ఒక పది సంవత్సరాల క్రితం వస్తే రేషన్ కార్డులు మళ్ళీ ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో సమగ్ర సర్వే చేసిన తర్వాతకి రేషన్ కార్డులు వచ్చినవి. మళ్ళీ ఇప్పుడు సమగ్ర సర్వే చేపట్టారు కాబట్టి వీటి తర్వాత మళ్ళీ రేషన్ కార్డులకు అనేవి మళ్ళీ అప్లికేషన్లు పెడతారేమో. ఇంతకుముందు ప్రజాపాలనలో పెట్టారు అప్లికేషన్లు, మరి అవి అయితే ఇవి మళ్ళీ పెట్టిస్తారో తెలియదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను పెట్టే వీడియోస్ వస్తాయి. నేను కొత్తగా ఛానల్ పెట్టానండి. ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అంగన్వాడీ ఇన్ఫర్మేషన్ అయినా, లేదా ఈ సర్వే గురించి అయినా, లేదా కొత్తగా ఓటు ఎవరైనా పెట్టుకోవాల్సి ఉన్నా, ఓటర్ లిస్టులో మీ పేరు తప్పుగా ఉన్నా వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది నేను మీరు కామెంట్ పెట్టినట్టయితే నేను తప్పకుండా రిప్లై ఇచ్చి మీకు సమాధానం చెప్తాను. కాబట్టి మీరైతే
అంగన్వాడీ ఇన్ఫర్మేషన్ అయినా లేదా కొత్తగా ఓటు పెట్టుకోవాలన్నా, మీ పేరు ఏదైనా తప్పు ఉన్నా సరి చేసుకోవాలన్నా ఎప్పుడెప్పుడు అనేది మాకైతే డేట్స్ ఇస్తూ ఉంటారు.
పేరు ఏమైనా తప్పున్నా సవరణల గురించి కానీ ఏదైనా డౌట్ ఉంటే ఎలా సరి చేసుకోవాలి, వాటర్ లిస్టులో పేరు ఎలా సరి చేసుకోవాలనే దాని గురించి కానీ ఏదైనా డౌట్లు ఉంటే అయితే కామెంట్ చేయండి. మేము అది చేస్తుంటాం కాబట్టి బిఎల్ఓగా చేస్తాను నేను. కొత్త ఓట్లు పెట్టడం ఇవి కానీ చేస్తాం మేము. అలాగే సర్వే చేస్తున్నాం కాబట్టి సమగ్ర సర్వే గురించి ఏదైనా డౌట్ ఉన్నా కానీ మీరు కామెంట్ చేసినట్టయితే నేను రిప్లై ఇస్తాను. నాకైతే కొత్త ఛానల్ కాబట్టి నాకైతే కామెంట్లు ఏమి రావు ఎక్కువ. నేనైతే ఒక్క వచ్చిన ఒక్కటి రెండు అయినా కానీ నేను కంపల్సరీ అయితే నేను రిప్లై అనేది ఇస్తూ ఉంటాను. అంగన్వాడీ కేంద్రం ఇన్ఫర్మేషన్ కానీ, మీకు ఒకవేళ తెలంగాణ అయితే మీకు ఏమేమి ఫుడ్ వచ్చింది, గర్భిణీలకి బాలింతలకి ఏం ఫుడ్ ఇస్తారు అనేది, ప్రీ స్కూల్ పిల్లలకి ఏమి ఇస్తారు అనేది అయితే నేను చెప్తాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను డైలీ వీడియోస్ చేస్తూ ఉంటాను. మేము మీటింగ్లోకి పోయినా కానీ అక్కడ ఏం చెప్పారనేది ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియోస్ అనేవి మీకు వస్తాయి.
ఇక్కడైతే చపాతీలు చేయటం అయితే అయిపోయింది. ఇంకా thank you అండి.